ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కొల్లాపూర్ ప్రాంతంలో మరి రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి ట్రాన్స్ఫార్మర్స్, మెటీరియల్లు సబ్స్టేషన్స్లో పెట్టుకొని, మరి ఇప్పుడు పల్లీల సీజను, వర్షాలు పడతా ఉన్నాయి, రైతాంగానికి ఇవ్వకుండా మరి ఇక్కడ అధికారులు పూర్తి నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సమయంలో రైతుకు ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వకపోతే 3-4 నెలలు మళ్ళీ ఇచ్చే పరిస్థితి ఉండదు, రైతు కూడా దాన్ని ఎగ్జిక్యూట్ చేసుకునే పరిస్థితి ఉండదు. మరి ఎందుకు సబ్స్టేషన్లలో స్టోర్ చేస్తూ ఉన్నారు, రైతుకు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి కలెక్టర్ గారిని అడగడం జరిగింది. రైతులకు వెంటనే సబ్స్టేషన్లలో మెటీరియల్ పెట్టుకోకుండా వెంటనే ట్రాన్స్ఫార్మర్స్ రైతులకు అందజేయాలి. వాళ్లకు ఈ సీజన్లో పంటకు అది ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. 3-4 రోజుల్లో కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్టేషన్లు ముట్టడి చేస్తాం. ఖచ్చితంగా రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుందనే విషయాన్ని గత ప్రభుత్వంలో కూడా ఏ రోజు కూడా ఏ రైతుకు కూడా ఇబ్బంది కాలే. ట్రాన్స్ఫార్మర్స్ కానీ మెటీరియల్ కానీ పూర్తిగా వెంట వెంటనే ఇవ్వడం జరిగింది. సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత కూడా సరిగ్గా కూడా ఈ రైతుకు మెటీరియల్ ఇవ్వలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు సీజను రైతును ఆదుకోవాలి, రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. కాబట్టి వెంటనే ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది సీనియారిటీ ప్రకారం ఇవ్వాలి. రాజకీయాలు లేకుండా వెంటనే రైతులను అందరూ ఎవరైనా రైతే రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని కూడా గుర్తు చేస్తూ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా నియోజకవర్గంలో రైతు భరోసా పూర్తిగా చాలామంది కొల్లాపూర్ మండలంలో దగ్గర దగ్గర 1000-2000 మందికి సరిగ్గా రాలే. నియోజకవర్గంలో పూర్తిగా చూసుకుంటే ఒక 5-6 వేల మందికి సరిగ్గా రైతు భరోసా రాలేదు. వాళ్లకు శాటిలైట్ పిక్చర్స్ ఆధారంగా చేస్తున్నామని చెప్పినారు. దాంట్లో ఒకవేళ ఎవరు పెద్ద రైతు కనుక 10 ఎకరాల భూమి వ్యవసాయం చేసుకునే రైతు కనుక ఉంటే, చేయనటువంటి వ్యక్తి ఉంటే ఆ పక్కలో ఉన్న హాఫ్ ఎకరా ఎకరా రైతుకు, చిన్న రైతుకు అన్యాయం జరుగుతూ ఉంది. ఆ విధంగా జరిగిన రైతులు కొల్లాపూర్ నియోజకవర్గం మొత్తం కనుక చూస్తే 5-6 వేల మంది ఉంటారు. వాళ్ళందరి మీద కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు పోయినసారి ఇవ్వలేదు, ఇప్పుడు ఏదో ఇస్తున్నామని చెప్పినారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి ఇస్తున్నారు. ఇచ్చేదేదో సరిగ్గా ఎవరైతే ఇవ్వని రైతాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో వెంటనే ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏ చిన్న రైతు కూడా నష్టం జరగకుండా రైతు భరోసా వెంటనే ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని, ఒకవేళ అది కనుక జరగకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాగర్ కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. రైతు భరోసా ప్రతి రైతుకు ఇచ్చే వరకు ఖచ్చితంగా నిలదీస్తాం. ఈ ప్రభుత్వం నిలదీసి ప్రభుత్వం మెడలు వంచైనా సరే వేపిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాను. అదేవిధంగా ఏదైతే 4000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, మరి ఎన్నికలు వస్తున్నాయి, సంవత్సరంన్నర అయిపోయింది ఆల్మోస్ట్. మరి ఆ రోజు నుంచి లెక్క పెట్టుకొని ఇస్తే ఒక్కొక్క పెన్షనర్కు ఈ ప్రభుత్వం సుమారు 2000 రూపాయలు పర్ మంత్, 2000 పర్ మంత్ లెక్కేసుకుంటే సంవత్సరానికి 24,000. ఇప్పుడు వచ్చిన 6 నెలలకు 30 అంటే ఇప్పటికి ఒక్కొక్కరికి 40-50 వేల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడింది. వెంటనే పెన్షన్లను 4000 రూపాయలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం చిత్తశుద్ధితో గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పూర్తిగా వెంటనే అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.